అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఏపీ ఎన్నికల కమిషన్ కూడా శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది ఉన్నా కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రెండు పథకాల డబ్బులైతే జమ కాబోతుంది. ఇక రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 15,500 రూపాయలు మరియు 2,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి రైతులకు ఈ డబ్బులు జమ కాదండి, కేవలం ఈ రైతులకు మాత్రమే జమ అవుతుంది. ఇక మిగిలిన రైతులందరూ కూడా వెంటనే ఇలా చేస్తే వారికి కూడా డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తున్నారు మనకు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, ఇక్కడ స్క్రీన్ పైన మీకు చూపిస్తున్నా కదా, ఈ విధంగా నా చేతితో ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుందండి. ఇంకా మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి ఇప్పుడే వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి, నొక్కండి ఆ లైక్ బటన్ పైన. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన మీరు నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీరు లైక్ చేస్తేనే ఈ విధంగా ఉన్న లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేస్తేనే నాకు సపోర్ట్గా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు అదే కాకుండా మనకు ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి వచ్చే నెల 13వ తారీఖున. ఇక ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని కూడా రైతులకందరికీ కూడా మనకు రుణమాఫీని కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఎన్నికల మేనిఫెస్టోలో రుణమాఫీ అంశాన్ని కూడా చేర్చబోతున్నారు. ఇక అంతకంటే ముందే మనకు ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకైతే మనకు రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే వేయడం జరిగిందండి. ఇక ఈ రెండు పథకాల డబ్బులు కూడా మనకు అప్పట్లో వారం రోజులు మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తర్వాత ఈ తాత్కాలికంగా ఈ డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయిందని. ఇక తాజాగా మనకు ఎలక్షన్ కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. గత నెల 16వ తారీఖు నుంచి మనకు జూన్ 4వ తారీఖు వరకు కూడా ఎలక్షన్ కమిషన్ అనేది ఎలక్షన్ కోడ్ అనేది పెట్టింది. ఎలక్షన్ కోడ్ అనేది ఉండడం వల్ల మనకు ఎటువంటి కొత్త పథకాలు అమలు చేయడానికి వీల్లేదు. కానీ గతంలో విడుదల చేసినటువంటి పథకాల డబ్బులను జమ చేసుకోవడానికి ఎలక్షన్ కమిషన్ అయితే తాజాగా పర్మిషన్ అయితే ఇచ్చింది. ఎందుకు అంటే ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఈ పథకాలను అమలు చేశారు కాబట్టి ఈ పథకాల డబ్బులను మీరు అమలు చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ అయితే పర్మిషన్ అయితే ఇచ్చింది. ఇక ఎలక్షన్ కోడ్ రాకముందు విడుదల చేసినటువంటి మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి, అలాగే మనకు rythu bharosa PM కిసాన్కి సంబంధించి 16 విడత 2000 రూపాయలకు సంబంధించి మనకు డబ్బులైతే గతంలో పడినా కూడా చాలామంది రైతులకైతే వివిధ కారణాల చేత అయితే డబ్బులు పడలేదు. అటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా మీచాంగ్ తుఫాన్ వల్ల, అలాగే వర్షాభావ పరిస్థితుల వల్ల, మరేదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల వారి పంటలు కనుక నష్టపోయి ఉంటే అటువంటి రైతులందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఈ ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా ఎకరానికి వారు వేసినటువంటి పంటను బట్టి 10,000 నుంచి 40,000 రూపాయల వరకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ పథకంతో పాటు మనకు ఈ పథకం విడుదల చేశారు. ఈ పథకానికంటే ముందే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే rythu bharosa, పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకి 16 విడత 2,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి కొద్ది రోజుల పాటు కూడా జమ కావడం జరిగింది. ఇక కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారికైతే ఒక్క రూపాయి కూడా అప్పట్లో జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా తాజాగా డబ్బులు అనేది గతంలోనే విడుదల చేశారు కాబట్టి ఇప్పుడు మీరు ఎంచక్కా రైతులకైతే ఈ డబ్బులను జమ చేయొచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ అయితే పర్మిషన్ ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ పథకాల డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి మీరు రేపటి నుంచి కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోవాలి. ఇక ఈరోజు బ్యాంకు సెలవు కనుక మనకు రేపటి నుంచి రేపు ఉదయం 10 గంటల నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులు గతంలో అర్హత ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే వచ్చాయండి. ఇప్పుడు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మామూలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa పిఎం కిసాన్ కింద అందరికీ ప్రతి రైతుకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythu bharosa పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతుకు కూడా 2,000 రూపాయలు జమ కావడం జరుగుతుందండి. గతంలో పడకపోయినా ఇప్పుడు రేపటి నుంచి అయితే డబ్బులు అయితే పడతాయి. ఇక అంతేకాకుండా మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రం ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి అంటే ఆ రైతులు కనుక పంట నష్టపోయి ఉంటేనే అటువంటి వారికి మనకు ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఎకరానికి 15,000 రూపాయలను జమ చేసే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు కానీ అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కానీ కౌలు రైతు కార్డు అనేది కలిగి ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు ఒకేసారి rythu bharosa పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి 13,500 రూపాయలను ఒకేసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందండి. ఇక రేపటి నుంచి ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ పథకాలతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇంకా ఏదైనా మీకు పథకాల డబ్బులు రాకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఏం ఆలోచించకుండా గతంలో మీరు ఎప్పుడైనా కూడా ఈకేవైసీ చేసుకుని ఉన్నా కూడా మరొకసారి ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ ఓకే అయిందో లేదో కూడా తెలియదు కాబట్టి మీరు నేరుగా ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది ఇస్తే మీ యొక్క ఈకేవైసీ యాక్టివ్గా ఉందా లేదా అనేది వారు చెక్ చేయడం జరుగుతుంది. ఇక ఈకేవైసీ అనేది యాక్టివ్గా ఉంటేనే మీకు తప్పకుండా ఈ రైతులకు సంబంధించి ఏ పథకాల డబ్బులు అయితే విడుదలయ్యాయో ఆ డబ్బులు అయితే మీకు నేరుగా జమ కావడం జరుగుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి మీకు డబ్బులు జమ అయిందా లేదా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక రేపు ఉదయం నుంచి కూడా రైతులకు ఈ పథకాల డబ్బులు తప్పకుండా జమ అవుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక ఈ పథకాలతో పాటు మనకు రైతులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ అంశాన్ని కూడా ఈసారి అయితే తీసుకురాబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో అంటే ఈ ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్రభుత్వం ఒక డేట్ అయితే విడుదల చేయబోతుంది. ఆ డేట్ వరకు కూడా ఎవరైతే మనకు రుణాలు అనేది తీసుకుంటారో 2 లక్షల రూపాయల వరకు కూడా వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ రుణమాఫీ అంశాన్ని అయితే తెరపైకి తీసుకురాబోతున్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రుణాలు తీసుకుని ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ రుణమాఫీ అయితే వర్తిస్తుందండి. ఇక అప్పటి వరకు కూడా ప్రభుత్వం చెప్పినటువంటి మార్గదర్శకాల ప్రకారం ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు NPCI link అనేది చేసుకోవాలి, eKYC పూర్తి చేసుకోవాలి. అలాగే ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరూ కూడా మీ యొక్క క్రాప్ లోన్లు అనేది రెన్యువల్ చేసుకోవాలి. తప్పకుండా ప్రతి నెల కూడా మనకు వాయిదాలు అయితే కట్టాలి. ఈ విధంగా చేసుకున్న వారికి మాత్రమే ఈ rythu bharosa PM Kisan కింద డబ్బులతో పాటు మనకు ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా మన డబ్బులతో పాటు మనకు రైతు రుణమాఫీ కూడా వర్తిస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఏది ఏమైనా ఎన్నికల కోడ్ ఉన్నా కూడా రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. నాకు చేసే పెద్ద సపోర్ట్ కూడా లైక్ చేయడమే వీడియోను. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా మీరు షేర్ చేయండి. షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసి సపోర్ట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.